Neti viswasa nayakudu Toyohiko kagawa ప్రముఖ జపాన్ క్రైస్తవ శాంతికాముకుడు. అహింస, సామాజిక న్యాయం పట్ల ఈయన అచంచలమైన నిబద్ధత కోసం తరచుగా జపాన్ గాంధీ అని పిలుస్తారు. కష్టతరమైన బాల్యంలో జన్మించిన ఈయన క్రైస్తవ మతాన్ని స్వీకరించి సామాజిక అసమానతలను పరిష్కరించడానికి తన జీవితాన్ని అంకితం చేశాడు. ఈయన missionary, సువార్తికుడు, సంఘ సంస్కర్త. జపాన్ కోబెలో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది ఏప్రిల్ పదిన జన్మించిన టోయోహికో కగావా వ్యాపారవేత్త, ఉంపుడుగత్తెల కుమారుడు. ఈయన తల్లిదండ్రులు తన చిన్న వయసులోనే మరణించారు. ఈయనను ఒక పాఠశాలకు పంపాగా అక్కడ ఇద్దరు అమెరికన్ మిషనరీలు డాక్టర్ హ్యారీ మయర్స్ మరియు డాక్టర్ చార్లెస్ లోగన్ ఇంగ్లీష్ బోధనతో పాటు క్రైస్తవ విశ్వాసం పరిచయం చేశారు. ఈయన క్రైస్తవుడిగా మారిన తర్వాత కుటుంబ సభ్యులు ఈయనను తిరస్కరించారు. ఈయన టోక్యో ప్రెస్బైటేరియన్ కాలేజీ మరియు కోబే థియాలజికల్ సెమినరీల్లో విద్యనభ్యసించాడు. కానీ అక్కడి బోధన ప్రధానంగా సిద్ధాంతాలపైనే కేంద్రీకరించబడి ఉండటం ఈయనకు నచ్చలేదు. ఈయన అభిప్రాయం ప్రకారం క్రైస్తవ్యము మాటలకే పరిమితం కాకుండా జీవితంలో క్రియాశీలంగా ఉండాలి అని వాదించాడు. తర్వాత ఈయన అమెరికాలోని ప్రిన్స్టన్ థియాలజికల్ సెమినరీలో ఉన్నత విద్యను అభ్యసించాడు. అక్కడ సిద్ధాంత ధర్మశాస్త్రంతో పాటు ఎంప్రియాలజీ, గర్భావస్థ అధ్యయనం, జన్యుపరమైన శాస్త్రం, జెనెటిక్స్, పురావస్తు శాస్త్రం, పాలియోంటాలజీ వంటి విజ్ఞాన శాస్త్రాలు కూడా అభ్యసించాడు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో Toyohiko కగావా జపాన్లోని కోబే నగరంలోని మురికివాడ ప్రాంతంలోకి వెళ్లి మిషనరీగా, సామాజిక కార్యకర్తగా, సమాజవేత్తగా తన సేవా ప్రస్థానాన్ని ప్రారంభించాడు. ఈయన పేదల జీవితం ఎలా ఉంటుందో అనుభవపూర్వకంగా తెలుసుకునే లక్ష్యంతో అక్కడే నివసిస్తూ పనిచేశాడు. అమెరికాలో పేదరికాన్ని అధ్యయనం చేసి పంతొమ్మిది వందల పదహారులో దానిమీద పుస్తకం రచించాడు. ఇది మురికివాడలలో నివసించే ప్రజల కఠిన వాస్తవాలను, వారి మానసిక పరిస్థితులను ప్రగాఢంగా చూపించింది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఇరవై రెండు సంవత్సరాల్లో కార్మిక హక్కుల కోసం పోరాడినందుకు ఈయనను రెండుసార్లు అరెస్ట్ చేశారు. విడుదలైన అనంతరం పంతొమ్మిది వందల ఇరవై మూడులో వచ్చిన ఘోర భూకంపానంతరం సహాయ కార్యక్రమాలను సమర్థంగా నిర్వహించారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో సార్వత్రిక వయోజన పురుషుల ఓటు హక్కును చట్టబద్ధం చేయడంలో ఈయన ఎంతో పాత్ర వహించాడు. తరువాత శాంతి, మహిళల ఓటు హక్కు వంటి సామాజిక న్యాయ అంశాలపై దృష్టి కేంద్రీకరించారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో అమెరికాలో జరిగిన ఒక సభలో లక్ష మందికి ప్రసంగించి ఇటాలియన్ సామ్రాజ్యవాదాన్ని తీవ్రంగా విరోధించారు. పంతొమ్మిది వందల నలభైలో జపాన్ చైనాపై చేసిన ఆక్రమణకు చైనాలో ఈయన బహిరంగంగా క్షమాపణలు చెప్పినందుకు మళ్లీ అరెస్ట్ అయ్యారు.
పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో Kagawa Japanese Federation of Labour మరియు నేషనల్ యాంటీవార్ లీగ్ను స్థాపించారు. రెండవ ప్రపంచ యుద్ధం అనంతరం జపాన్ లొంగిపోయిన తర్వాత ఈయన కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కోసం సలహాదారుగా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటి సంవత్సరాలలో రూపొందించబడిన ప్రపంచ రాజ్యాంగం కోసం ఏర్పాటు చేసిన అసెంబ్లీకి సహప్రయోజకుడిగా పనిచేశారు. kagawa ఓ రచనా ప్రతిభాశాలి. ఈయన నూట యాభైకి పైగా పుస్తకాలను రాశారు. ఈ రచనలు ఈయన వేదాంతపరమైన అంతర్దృష్టిని సామాజిక విమర్శతో కలిపి ఉంటాయి. సాహిత్యం మరియు శాంతి రంగాల్లో ఈయన నోబెల్ బహుమతికి నామినేట్ చేయబడ్డాడు. kagawa ఉపదేశాలు, జీవితం ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచింది. ఈయన ప్రసంగాలను శ్రద్ధగా వినేవారు క్రీస్తు ప్రేమను అనుభవించి ప్రభువు వైపుకు నడిచి వచ్చారు. ఈయన నమ్మకమైన దృక్పథం ఏమిటంటే, దేవునిని చూడాలనుకుంటే ఆలయము కన్నా ముందు పేదలను, బాధితులను చూడాలి. తన విశ్వాసాన్ని క్రియాశీలతతో మేళవించి పేదల మద్దతుతో పాటు కార్మిక హక్కులు, మహిళల హక్కులు, శాంతి కోసం నిరంతరంగా పనిచేశారు. ఈయన చేసిన సంఘ సంస్కరణలు జపాన్ పరిమితిలో కాకుండా అంతర్జాతీయ స్థాయిలో స్ఫూర్తిదాయకంగా నిలిచాయి. బ్రదర్ bakht singh గారు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో నేటి విశ్వాస నాయకుడైన టోయోహికో kagawa ఆహ్వానం మేరకు సువార్త ప్రకటించటానికి జపాన్లోని కోబే ప్రాంతాన్ని మొదటగా సందర్శించారు. ఆ సమయంలో కోబే ప్రాంతం క్రైస్తవ ఆలోచనలతో సామాజిక సేవల కోసం ముఖ్యమైన కేంద్రంగా ఎదుగుతోంది. ఇది ముఖ్యంగా kagawa ప్రభావంతో జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఐదు మార్చిలో హృదయ సంబంధిత వ్యాధి ఎక్కువవడంతో kagawa కుప్పకూలిపోయిన పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు, సహచరులు ఆందోళన చెందుతున్నా ఈయన మాత్రం రచన, ఉపదేశం, ప్రాజెక్టుల పర్యవేక్షణను కొనసాగించేవాడు. ఈయన ఆరోగ్యం సంవత్సరాల పాటు క్రమంగా క్షీణిస్తూ మరింతగా పడిపోవడంతో పంతొమ్మిది వందల అరవై ఏప్రిల్ ఇరవై మూడున మూడు గంటల పాటు అచేతనంగా ఉన్న అనంతరం కొద్దిసేపు మేలుకుని తన భార్య, ఇతరులను చూసి నవ్వి చివరగా అన్న మాటలు ఇవే: ప్రపంచ శాంతి కోసం, జపాన్లోని చర్చి కోసం మీవంతు కృషి చేయండి. ఈయన క్రీస్తును గురించి చేసిన బోధలు కేవలం బోధలుగా మాత్రమే కాకుండా అవి తాను సాధించిన విజయాలుగా మిగిలిపోయాయి. Neti viswasa nayakudu టోయోహికో kagawa తన స్వదేశ విమోచన తీసుకురావటానికి ఎంత పాటుపడ్డాడో మనము కూడా అదే మాదిరిగా నడుచుకుంటూ ఇతరులను కూడా నడిపిద్దాం. ప్రభువు నామమున వందనములు. John michael, Rajahmundry.